dsc prepare అయ్యే మిత్రులకు నమస్కారం. ఈరోజు మానసిక ఒత్తిడి మరియు ఆత్మన్యూనత భావన నుండి వాటిని వైదొలిగి నిరంతర ప్రేరణతో మరియు ధ్యానంతో వాటిని ఏ విధంగా జయించాలి ఈ వీడియోలో చక్కగా వివరించడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ లైక్ చేయడం వలన ఈ వీడియో ఇంకా మరికొందరు మందికి చేరుతుంది. మొట్టమొదటి మానసిక ఒత్తిడి. మానసిక ఒత్తిడిని జయించాలంటే మొట్టమొదట సిలబస్ మీద పూర్తి అవగాహన కలిగి ఉండాలి. సైన్స్కి ఎన్ని రోజులు కేటాయించాలి, సోషల్కి ఎన్ని రోజులు కేటాయించాలి, మ్యాథ్స్కి ఎన్ని రోజులు కేటాయించాలి, మెథడ్స్కి ఎన్ని రోజులు కేటాయించాలి మరియు సైకాలజీకి ఎన్ని రోజులు కేటాయించాలి అని మొత్తం ఒక ప్రణాళిక వేసుకోండి. ఎన్ని రోజులు టైం ఉంది, ఇవన్నీ చదవడానికి ఎన్ని రోజులు పడుతుంది, ఫస్ట్ రివిజన్కి ఎన్ని రోజులు పడుతుంది, సెకండ్ రివిజన్కి ఎన్ని రోజులు పడుతుంది, లాస్ట్ రివిజన్ అంటే ఓన్లీ వారంలో రివిజన్, వారం కాకపోతే 10 రోజుల్లో లాస్ట్ రివిజన్ కంప్లీట్ అయ్యే విధంగా ప్లాన్ వేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం వలన మీరు మానసిక ఒత్తిడి నుండి మీరు ఖచ్చితంగా జయిస్తారు. తర్వాత చాలామంది మానసిక ఒత్తిడికి గురి కావడానికి చాలా ఎన్నో సంవత్సరాల నుండి ప్రిపేర్ అవుతుంటారు. కొత్తగా మేము చదివే వాళ్ళము, మేము సాధిస్తామా, ఎన్నో సంవత్సరాల నుండి కోచింగ్ కూడా కంప్లీట్ చేసిన వారు ఉంటారు, వాళ్ళని ఎదుర్కొని మేము సాధించగలమా అనే ఒక ఆలోచన ధోరణితో ఉంటారు. అది తప్పండి. ఖచ్చితంగా 5 నెలలు ప్రిపేర్ అయితే ఏ ప్రభుత్వ ఉద్యోగమైనా సాధించవచ్చు. ఒక ప్లాన్తో, పక్కా ప్రణాళికతో ఖచ్చితంగా 5 నెలలు ప్లాన్ వేస్తే ఖచ్చితంగా ఉద్యోగాన్ని సాధించవచ్చు. ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగమైనా సాధించవచ్చు. అలాగే ఇంకొకరు కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు, పాత వాళ్ళు చాలా సంవత్సరాల నుండి చాలా బోరింగ్గా ఫీల్ అవుతుంటారు. ఆల్రెడీ కోచింగ్ తీసుకుంటారు, చదివి ఉంటారు, మళ్ళీ చదవాలంటే ఇంట్రెస్ట్ రాదు. ఈసారి కూడా నేను చాలా 2 సార్లు 3 సార్లు నేను సాధించలేకపోయాను, ఈసారి కూడా నేను సాధించలేనని ఒక భావనతో ఉంటారు. ఆ భావన నుండి కూడా మీరు వైదొలగండి. ఎందుకంటే చెప్పా కదా, 5 నెలలు ఒక పక్కా ప్రణాళికతో అన్నీ వదిలిపెట్టి ఒక dsc, నిరంతర dsc మీద ధ్యాసతో చదివితే ఖచ్చితంగా dsc ఉద్యోగాన్ని సాధిస్తారు. ఇటువంటి ఇంకొకటి హౌస్ వైఫ్స్, నాకు టైం లేదు, మా పిల్లలను చూసుకునేదానికే టైం లేదు, ఇంకా మా పిల్లలను చూసుకోవాలి, ఇంట్లో ఫ్యామిలీని అత్త మామలను చూసుకోవాలి, అలాగే భర్తకు అన్నీ చేసి పెట్టాలి, ఈ విధంగా భర్తను కావలసిన భర్తను చూసుకోవాలి. ఈ విధంగా ఇంట్లో వాళ్ళు హౌస్ వైఫ్స్ కూడా చాలామంది పిల్లలను చూసుకునే దానికి టైం లేదని చాలామంది బాధపడుతుంటారు. ఒకరు గుర్తుంచుకోండి, 8 గంటలు 6 గంటలు 7 గంటలు చదివి కూడా ఉద్యోగాలు ఎంతోమంది సాధించారు. మీ చదివిన టైము ఫోకస్, పూర్తి ఫోకస్తో 100కి 100 ఫోకస్తో కాన్సన్ట్రేషన్ పెట్టి చదివితే 6 గంటలు 8 గంటలు, 6 నుండి 8 గంటలు చదివిన వాళ్ళు కూడా ఎంతమంది లేరండి ఉద్యోగాలు సాధించలేరు. హౌస్ వైఫ్స్ గుర్తించుకోండి, 6 నుండి 8 గంటలు చదివి ఉద్యోగాన్ని సాధించిన వాళ్ళు లేరా? 6 నెలల టైం ఉంది, చదివి సాధించలేరా? ఖచ్చితంగా సాధించగలరు. మీరు ఒక ఫీలింగ్లో పడిపోతారు, నాకు టైం లేదు చదువుకునే దానికి, మా అత్త మామలకు సేవ చేయాలా, మా భార్యకు భర్తకు సేవ చేయాలా, అలాగే మా పిల్లలను చూసుకోవాలా, వాళ్ళ పనులు ఉంటాయి, ఈ విధంగా ఉండడం వలన నేను సాధించలేను, నాకు టైం దొరకలేదని ఒక ఫీలింగ్తో చదివినా కానీ అవే గుర్తుకు వస్తూ ఉంటాయి. అలా పోండి, మనకు తప్పదు, మనల్ని చూసుకునే దానికి లేరు, ఎవరు లేరు. అత్తమామ సరిగా చూసుకోలేకపోయినారు, ఇంట్లో ఆ పుట్టింటి వాళ్ళు సరిగా చూసుకోలేకపోయినారు. సరే, మన పరిస్థితి అదే విధంగా ఉంది, కానీ ధైర్యంగా మొక్కుపోని విశ్వాసంతో ధైర్యంగా చదవండి. 6 గంటలు చాలు నాకు దేవుడిచ్చినాడు, 6 గంటలు చదివినాడు, దానికి 8 గంటలు నాకు దేవుడిచ్చినాడు, ఆ 8 గంటలను ప్రతి నిమిషం ఉపయోగించుకుంటానని చదవండి. ఖచ్చితంగా జాబ్ సాధించకుంటే నన్ను అడగండి. ఈ విధంగా ఆ ఒత్తిడికి గురి కాకుండా మానసిక టెన్షన్, ఇప్పుడు ఎప్పుడైతే టైం దొరకలేదో ఆ టెన్షన్ గురయ్యి విపరీతంగా ప్రెజర్కి ఎక్కువ అయ్యి బుక్కు పట్టుకుంటే అవి మైండ్కి ఎక్కవు. ఆ టెన్షన్ నిరంతరం నువ్వు చదివినది గుర్తు ఉండదు. ఆ టెన్షన్లో ఉండడం వలన నువ్వు చదివిన మానసిక ఒత్తిడికి గురి కావడం వలన నీకు చదివినది గుర్తు ఉండదు. గుర్తించుకోండి హౌస్ వైఫ్స్, గుర్తించుకోండి. ఖచ్చితంగా చాలామంది గ్రూప్స్, సివిల్స్, చాలామంది ఈ డిఎస్ఏ కాదు చాలామంది సాధించిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు కూడా టైం గురించి ఆలోచించుకోకుండా చదివిన టైం ఎంత టైం దొరికితే నీకు 10 గంటలు కానీ 11 గంటలు కానీ 8 గంటలు కానీ 6 గంటలు కానీ లాస్ట్కి 5 గంటలు దొరికినా కానీ ఆ టైంను ప్రతి నిమిషం ఉపయోగించుకోండి. ఖచ్చితంగా మీరు జాబ్ సాధిస్తారు. అలాగే ఆత్మన్యూన్యత భావన, ఆత్మన్యూన్యత భావన అనేది చాలామంది తనను తాను తక్కువ చేసుకొని చూడడం. అబ్బా నాకు రాదులే, చిన్నప్పుడు అంటే తక్కువ మార్కులు వచ్చాయిలే, నాకు నేను డిఎస్సి సాధించగలనా, పెద్ద పెద్ద టాపర్స్ ఉంటారు వాళ్ళ ముందర నేను సాధించగలనా. ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. మా అన్న 10th class average, third class pass, intermediate fail, degree fail, DSC job సాధించాడు. 2002లో కాదండి, 2003లో. చాలా తక్కువ పోస్టులు, 2002లో ఎక్కువ పోస్టులు ఉన్నప్పుడు సాధించలేకపోయాడు. 2003లో తక్కువ పోస్టులు ఉన్నప్పుడు సాధించాడు. గుర్తించుకోండి, మనకు అవన్నీ కాదు, మనము ఈ సిలబస్ అనేది 6-5 నెలలు కంప్లీట్గా చదివితే ఖచ్చితంగా మనం సాధించగలము. తక్కువ ఇంటెలిజెంట్ కాదు, హార్డ్ వర్క్ మెయిన్ ఇంపార్టెంట్. ఇంటెలిజెంట్తో హార్డ్ వర్క్, ఇంటెలిజెంట్ ఉండి హార్డ్ వర్క్ లేనివాడు కూడా ఈ ఉద్యోగం సాధించలేడు. హార్డ్ వర్క్ ఉంటే ఇంటెలిజెంట్ లేకపోయినా కానీ ఉద్యోగం సాధించగలరు. హార్డ్ వర్క్ చేయండి, ఖచ్చితంగా ఉద్యోగం సాధిస్తారు. మీకు మీరు తక్కువ చేసుకునే భావం నుండి పూర్తిగా వైదొలగండి.
నాకు రాదు, వాళ్ళు టాలెంట్ పర్సన్స్, వాళ్ళు చెప్పినట్టు. ఇప్పుడు కోచింగ్ సెంటర్కి వెళ్ళింటారు, వాళ్ళు టాప్ 10లో ఉంటారు, టాప్ 10లో ఉంటారు, వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, మాకు రావు అనే ఒక భావనతో ఉంటారు. ఆ భావనను వైదొలగండి. చదివేది ఎగ్జామ్ రోజు లాస్ట్ ఎగ్జామ్ సెంటర్లో ఎగ్జామ్ రాసేటప్పుడు నీకు డిసైడ్ చేస్తుంది. నువ్వు పెట్టే ప్రతి ఒక్క బిట్టు నీకు రైట్ కావచ్చు. నువ్వు నమ్మకంతో ఉంటే నీ దేవుడు నిన్ను ఖచ్చితంగా జాబ్ సాధించే విధంగా నీకు దేవుడు సహాయం కూడా చేస్తాడు. ఆ నమ్మకం ఎప్పుడు ఎగ్జామ్ సెంటర్ నుండి బయటకు వచ్చినంత వరకు ఆ నమ్మకాన్ని వైదొలగాకండి. కాబట్టి మిత్రులారా, మీరు ఆత్మన్యూనత భావన, తనను తక్కువ చేసుకునే భావన నుండి మీరు బయటపడండి. రెండోది, దీనికోసం మనం నిరంతర ప్రేరణ ఉండాలి. ఈ ఆత్మన్యూనత మానసిక ఒత్తిడి నుండి జయించాలంటే నిరంతర ప్రేరణ ఉండాలి. అంటే ప్రతిరోజు మనం ప్రేరణ కావాలి. స్వీయ ప్రేరణ అంటే తనకు తానే ప్రేరణ. ఓహో, నేను ఉద్యోగం సాధిస్తే నా కుటుంబం బాగుపడుతుంది, నా ఇంట్లో వాళ్ళకి, నా కుటుంబానికి నేను ఏదైనా సహాయం చేయగలను. ఇంతవరకు నేను కుటుంబం మీద ఆధారపడినా, ఇప్పుడు నేను ఉద్యోగాన్ని సాధించి కుటుంబానికి సహాయం చేయగలను. అలాగే నా కుటుంబంతో పాటు ఇంకా ఎవరికైనా కానీ నేను సహాయం చేయగలను. నా దగ్గర డబ్బు అనేది వస్తుంది, ఆ డబ్బుతో నేను ఎవరికైనా సహాయం చేయగలను, ఇంకా 10 మందికి సహాయం చేయగలను. కాబట్టి నాకు డబ్బు అవసరం కాలేదు. సమాజంలో గౌరవం కావాలంటే ఖచ్చితంగా ఒక ఉద్యోగం ఉండాలి. కాబట్టి నేను ఉద్యోగం సాధించాలి అని నిరంతర ప్రేరణ, స్వీయ ప్రేరణ కలిగి ఉండండి. ఖచ్చితంగా మానసిక ఒత్తిడి కాదు, ఆత్మన్యూనత భావం నుండి మీరు ఖచ్చితంగా వైదొలుగుతారు. అలాగే ధ్యానం చేయాలి. ధ్యానం అనేది ప్రతిరోజు మీరు ఎంత టెన్షన్లో ఎంత ప్రెజర్ ఉన్నా కానీ ధ్యానం అనేది ఉదయం 10 నిమిషాలు, మధ్యాహ్నం 10 నిమిషాలు, రాత్రి 10 నిమిషాలన్నా చేయాలండి. మహా అంటే 15 నిమిషాలు చేయండి. ఇంకా 15 నిమిషాలు, 15 నిమిషాలు, 15 నిమిషాలు చేసినా మంచిదండి. ఆ ధ్యానం చేయడం వలన ఎటువంటి ఒత్తిడి ఉండగానే శ్వాస మీద ధ్యాస అనేది అద్భుతం అండి. ఒకసారి ప్రయత్నించండి. ఎంత ఒత్తిడి ఉన్నా కానీ మీరు రిలాక్స్ అవుతారు. మీ కాన్సన్ట్రేషన్ మీ చదువు మీద ఫోకస్ ఉంటుంది. ఈ విషయాలు మీరు ధ్యానం అనేది ఖచ్చితంగా ప్రతిరోజు చేయండి. దానివలన పోయే అర్ధగంట టైం నీకు ఎంతో ఉపయోగపడుతుంది. ఆ అర్ధగంట టైం గురించి ఆలోచించకుండా మీరు ఖచ్చితంగా ధ్యానం చేయండి, ఖచ్చితంగా విజయం సాధిస్తారు. కాబట్టి మిత్రులారా, మీరు dsc ఉద్యోగం సాధించాలని ఆశిస్తూ ఈ వీడియో తీయడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching.